నేటి కవిత సాహితీ శ్రేష్ఠులందరికీ నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. ఆదరణీయులు గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, మాననీయులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ నాకు నచ్చిన కవిత అంశానికి స్వాగతం, సుస్వాగతం. మేటి కవితల సమాహారం నేటి కవిత సమూహంలో సోమవారం నుండి గురువారం వరకు వచ్చిన వివిధ అంశాల కవితలను ఆధారం చేసుకుని తమకు నచ్చిన కవితలను ఎంచుకొని సమీక్షాభినందన దృశ్య మాలికను పంపే కార్యక్రమమే నాకు నచ్చిన కవిత. మరి ఈ వారం నాకు నచ్చిన కవిత అభినందన సమీక్షలను చూసినట్లయితే మొట్టమొదటగా నగునూరి రాజన్న గారు మరియు డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారు వారి యొక్క సమీక్ష అభినందన దృశ్య మాలికలను పంపారు. శ్రీ నగునూరి రాజన్న గారికి ఆ నింగి నుంచి ఈ నేల దాకా అనే అంశానికి జల్లికట్టు అనే శీర్షికతో నల్లు రమేష్ గారు వ్రాసిన కవిత, డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి చిత్రకవిత అతి అనర్థమే అనే శీర్షికతో ఏడెల్లి రాములు గారు వ్రాసిన కవిత, డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి నగునూరి రాజన్న గారు వ్రాసిన కవిత వారు నవ్వుల వెలుగులు అనే అంశానికి గాను త్యాగాల వెన్న కరిగితేనే అనే శీర్షికతో వ్రాసిన కవిత తమకు నచ్చిన కవితలు. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఆ సమీక్షాభినందన దృశ్యమాలికలను వెనువెంటనే వీక్షిద్దాం రండి.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. నేను ఈరోజు శ్రీ రాములు ఎడవెల్లి గారి కవితను తీసుకున్నాను. చిత్ర కవిత 27వ నంబరు. వీరి శీర్షిక పేరు అతి అనర్థమే. వీరి చిత్ర కవితను విచిత్రంగా ప్రారంభించారు. చిత్రం భలారే విచిత్రం, చరవాణి చేతిలో బహుచిత్రం. అంటే ఎన్నెన్ని చిత్రాలు ఉన్నావో ఈ కింద చూపిస్తారు ఇంకా. అందుకని మొదటి లైన్లోనే అలా పెట్టినారనుకుంటున్నాను ఇది. తర్వాత సిత్తు బొత్తు నాణానికి ఇరువైపులా, మంచి చెడు మనసుకే వడపోతలా. నాణానికి రెండు వైపులా ఎలా ఉంటాయో చిత్తు బొత్తు, అలాగే ఈ మంచి చెడుల కలయికే సమ్మిళితమే ఈ ప్రపంచం. ఇందులో జాగ్రత్తగా, ఈ సెల్లో జాగ్రత్తగా నడుచుకోవాలి, ఎంచుకోవాలి, మంచి చెడు ఏంటో తెలుసుకుంటూ మెలగాలి అంటూ హెచ్చరించారు మొదట్లోనే.
తర్వాత చెలిమ నీరు ఊటలో మట్టి రుచే. చెలిమ నీరు ఎంతసేపు ఊరినా కూడా, ఎన్నిసార్లు మనం ఎన్నిసార్లు తోడినా కూడా అందులో ఎప్పుడూ మంచినీరు మాత్రమే వస్తవి. కానీ సెల్లులో అర్రలన్నింటి వట్టి వేళ్ళ వాసనే. సెల్లులో ఎన్నెన్నో అర్రలు, అర్రల అర్రలకు రకరకాల ఆపిలు, ప్రతి యాపిల్ మళ్ళీ ఎన్నెన్నో వస్తుంటవి. సో ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి అడుగు వేస్తే కానీ మీరు మంచిని పొందలేరు అంటూ మరో హెచ్చరిక చేశారు. వడపోతే లేకుంటే రాళ్ళు ముళ్ళు తప్పవు, నడిచే బాటలో పాదాలకు గాయాలు తప్పవు. సో అంటే ఇక్కడ వారి ఉద్దేశము, వడపోత కనుక చేయక నీవు చూసి ఆ దారిలో నడిస్తే, మంచి బాటను ఎంచుకోక చెడు బాటలో కనుక నడిస్తే పాదాలకు గాయాలు కాదు, జీవితానికే గాయము అని వారి ఉద్దేశం. అలాంటి గాయాలు తప్పవు, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు ఇక్కడ కూడా. మళ్ళీ కాలానికి ఎన్ని మాటలేసినా అసత్యాల ప్రచారాలు అనువ్యర్థాలే. అంటే ఈ రోజుల్లో చూస్తున్నాం అసత్య ప్రచారాలు ఎంత ఘోరంగా ఉంటున్నవి. మనం వద్దనుకున్న ఆగకుండా అవి వస్తూనే ఉంటాయి, మన సమయాన్ని వ్యర్థం చేస్తూనే ఉంటవి. వాటి నుండి కూడా చాలా జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. నమ్మినోలకు స్వీయ ఉరికట్లం, అమ్ముడు పోకుంటే రక్ష అరికట్లం. ఇక్కడ భలే పదాలు వాడారు ఇక్కడ. ఇది మాండలిక పదాలు అనుకుంటాను, మరి నాకు తెలియదు. గ్రామంలో వాడేవాళ్ళు ఊరికట్లం, ఊరికేసి కట్లము. తర్వాత అరికట్లం అంటే చలి నుండి బాడీని రక్షించుకునేది, దేహాన్ని రక్షించుకునేది, చలికాలంలో కట్టుకునేవాళ్ళు అరికట్లం. నమ్మినోళ్ళకు స్వీయ ఉరికట్లం, అమ్ముడు పోకుంటే రక్ష అరికట్లం. అంత జాగ్రత్త వాడుకోవాలి అని చెప్పినారు ఇక్కడ. యువతకు జ్ఞాన దీపికే గుగులమ్మ. నిజానికి అది జ్ఞానం అందిస్తుంది కావచ్చు, కానీ పెడదారికి గోడలు కట్టితేనే భవిత బాగు. అంటే దానిలో కూడా మంచి చెడు ఎన్నుకొని మంచిని వేరు చేస్తూ చెడును వేరు చేస్తూ అడ్డదారి గట్టి పెడదారికి గోడలు కడితేనే, పెడదారి వెళ్ళకుండా గోడలు కట్టుకుంటేనే మనకు మంచి దారిలో నడవగలుగుతామని మరో హెచ్చరిక చేశాడు ఇక్కడ.
అంతా ఏపారమే, ఎట్నుంచి చూసినా బొద్దింక కన్నే. అంటే బొద్దింక కన్ను ఎంత దూరమైనా అంత చిన్న కన్ను, అది ఉన్నదే చిన్నది, దానికి ఇంకా చిన్న కన్ను. ఆ కన్ను ఎంత దూరమైనా చూడగలుగుతుంది. మనం ఇక్కడ లేస్తాం లేదా అక్కడ నుండి అక్కడ పరిగెత్తిపోతుంది. అంటే దాని అంత చూపుతో నిన్ను నీవు రక్షించుకో ప్రతిదినము, నీపై వేసే వలలెన్నో దాగున్నవి సెల్లులు అంటూ భలే గుమ్మనంగా చాలా జాగ్రత్త ఎన్నో హెచ్చరికలు చేశారు ఇందులో. అందుకే నీకు ఇది బాగా నచ్చింది ఈరోజు, అందుకే తీసుకున్నాను. బొద్దింక కన్ను అని పిలిచారు ఇక్కడ. విలువలకు పాతాల గరిగేస్తే జగమంతా బంగారు లోకమే అంటూ ముగించారు. ఇది కూడా చాలా ఎండింగ్ చాలా బాగుంది. అంటే పాతాల గరిగేసి మనకు అవసరం ఉన్నదని బావి నుండి తోడుకుంటాం. పాతల అవసరం ఏదైనా అవసరం ఉన్నది పడిపోయినా అందులో పడిపోయినా జాగ్రత్తగా మళ్ళీ తీసేసుకుంటాం. అలాగే విలువలకు పాతాల గరిగేస్తే జగమంతా బంగారు లోకమే. అంటే ఈ లోకంలో ఎన్నో రకాల మనుషులు ఉంటారు, ఎన్నో రకాల ఈ సెల్లులో కూడా ఎన్నో రకాల యాప్స్, ఎన్నో రకాలు ఉన్నాయి అవన్నీ. సో అట్లాంటివన్నిటి నుండి రక్షింపబడాలంటే పాతాల గరిగేయి అని హెచ్చరిస్తున్నాడు ఇక్కడ చివర కూడా. పాతాల గరిగేసి మంచిని మాత్రమే లాక్కో, చెడును వదిలిపెట్టు, ఆ వైపు చూడకు, సమయాన్ని కాపాడుకో, సమయాన్ని వ్యర్థం చేసుకోకు అంటూ మంచి సందేశాన్ని అందించారు ఈ కవిత ద్వారా ఎడెల్లి రాములు గారు. నిజంగా అభినందనీయులు, వారికి అభినందనలు, శుభాకాంక్షలు. ఈ సమయం ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు, ఈ అవకాశం మాకు కలిగించినందుకు సమూహ పెద్దలకు నమస్కారములు, ధన్యవాదాలు.
సమూహ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం నాకు నచ్చిన కవితగా ఆ నింగి నుంచి ఈ నేల దాకా అనే అంశానికి జల్లికట్టు శీర్షికతో మన నల్లు రమేష్ గారు రాసిన కవిత నాకు బాగా నచ్చింది. ఏముందక్కడ శూన్యం తప్ప రంగులన్నీ వెలిసిపోయాక అంటూ ప్రశ్నించడంతో మొదలైన వారి కవిత చాలా నివురుగప్పిన నిప్పులా చాలా బాగుంది. వెలుగుదారి మార్చుకుంటున్న సూర్యుడిలోనూ వివర్ణమవుతున్న నా రక్తమే కనబడుతుంది. అవసరానికి వచ్చి వెడుతున్న చంద్రుడిలోనూ జీవితం కోల్పోతున్న నా చల్లదనమే తెలుస్తుంది. రేపో మాపో నేలంతా తగలబడిపోతున్నది రుణపుల్లలు వెలిగించిన ధరల నిప్పుల కణికలతో. పోరాట అమ్ములతో పరిష్కార నిచ్చెనలు వేయడానికి ఇది ప్రజాస్వామ్య విల్లు కాదే. ఇప్పుడు ఆట మొదలైంది. పోరాట గొంతుకలను బలిపశువులను చేసే జల్లికట్టు మా దగ్గరే. మా దగ్గరేముంది, ఆకలి కొమ్ములు అలసిపోని గిట్టలు తప్ప అంటూ నేటి రాజకీయ రణరంగం గురించి బాగా రాశారు. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సందర్భాన్ని మనసులో ఉంచుకొని చక్కగా వారు చెప్పదలుచుకున్న భావాన్ని చెప్పారు. చివరగా నాకు ఇప్పుడేమీ కనిపించడం లేదు, నింగిని నేలను ఏకం చేసే నికార్సైన పోరాటం తప్ప అంటూ తన బాధ్యతను కూడా వారు ఒక కవిగా చాలా చక్కగా వివరించారు. వారికి నా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు నేటి కవితలో నాకు నచ్చిన కవితగా శ్రీ నగునూరి రాజన్న గారి కవితను తీసుకున్నాను. అంశం వచ్చి నవ్వుల వెలుగులు. వీరి శీర్షిక పేరు త్యాగాల వెన్న కరిగితేనే. నలుగురు వెంబడి లేకుండా నవ్వుల్లో వెలుగు సుమాలు ఎన్ని పూసినా ఏమి లాభం అని ప్రశ్నిస్తారు మొదటి పాదంలోనే. పూసినా పూయకపోయినా ఎవరికి తెలుస్తుంది? చూసినా చూడకపోయినా ఆనందం ఎవరికి కలుగుతుంది? ప్రపంచానికే నీ పరిచయం లేనప్పుడు అని సూటిగా ప్రశ్నించాలి ఈ పాదంలో. ఇక రెండో పాదంలో అంటారు, ఎంతసేపు నీ నవ్వులు నీ వెలుగులు, ఎంతసేపు నీ నవ్వులు నీ వెలుగులు ఎవరికి మాత్రం మొహం మొత్తదు. అప్పుడప్పుడైనా అందరికీ పంచు, అందులో ఆనందం వెదుక్కోగలగాలి. అంటే ఇక్కడ వారి ఉద్దేశము, నీ ఆనందం నీకే పరిమితమైతే అది పరిమితమైన ఆనందమే పొందగలవు. అదే 10 మందితో కలిసి నలుగురితో కలిసి నడిచి అందరికీ అందిస్తే అది రెట్టింపై రెట్టింపై నీకు అవధిలేని ఆనందాన్ని అందిస్తుంది అనే ఒక చక్కని సందేశం అందించారు ఈ పాదంలో. ఇతరుల నవ్వుల్లో వెలుగులు విరజిమ్మాలంటే త్యాగాల వెన్నెలు కరగాలి. ఆ మనసే నీకుంటే ఆ ఆనందానికి అవధిలేని హరివిల్లే ఆ ఆనందం అంటారు. స్వార్థాల ధవల వస్త్రాలు ఎన్ని ధరిస్తే ఏమి లాభం? పైన తెల్ల వస్త్రం, లోన కుళ్ళు శరీరం, కుళ్ళు హృదయం, దానివల్ల ఉపయోగం ఎవరికి? కొందరు వెలుగులు దానివల్ల వెలుగులు ఎవరికి విరజిమ్మలేరు అని వీరి భావన. కనీసం ఆ ఆనందం యొక్క దరిదాపుల్లో కూడా వారు రాలేరు.
పొరపాటున ఎవరైనా వెలుగులు విరజిమ్ముతుంటే, ఇతరుల జీవితాలు వెలిగిపోతుంటే కూడా ఈర్షపు చూపులు చూడనీయవు. వాళ్ళ ఈర్షపు చూపులు ఆ వెలుగును చూడలేవు. కపటపు మసి పూసి అది వారి ఖాతాలో జమ కాకుండా జమానతులు పడి జుగల్బందీ ఆడుతారు. అంటే ఆ ఆనందాన్ని కూడా వాళ్ళకు అందకుండా చేయాలనే ఈర్ష బుద్ధి కూడా ఎందరికో ఉన్నది ఈ సమాజంలో అంటూ ఎత్తి చూపారు సమాజాన్ని, ఈనాటి నడకను. ఇలా ఎన్నో ప్రశ్నలతో ఆనందం ఎక్కడుందో అన్న మూలాన్ని చెప్పకనే చెప్పారు. ఎలా అయితే దాన్ని పెంపొందించుకుంటామో, అందరికీ ఎలా పంచగలుగుతామో, పంచడం వల్ల నీకు కలిగే లాభం ఏంటి, ఇన్ని వివరాలని మంచి పదజాలంతో, ఉపమానాలతో ఎంతో చక్కగా అందించారు ఈ కవితలో సందేశం. అందుకే నగునూరి రాజన్న గారికి నా అభినందనలు, శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించిన సమూహ పెద్దలకు నమస్కారములు. అందరికీ ధన్యవాదాలు.
ఇవి ఈ వారం సమీక్షాభినందన దృశ్యమాలికలు. సమీక్షాభినందన దృశ్యమాలికలు పంపిన నగునూరి రాజన్న గారికి మరియు డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి నమస్సుమాంజలి, కృతజ్ఞతాభివందనాలు. అలాగే సమీక్షాభినందన పొందిన కవితలు వ్రాసిన కవులు నల్లు రమేష్ గారికి, ఏడెల్లి రాములు గారికి, నగునూరి రాజన్న గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క అభినందనలు, శుభాకాంక్షలు, సూచనలు, సలహాలు సమూహ మిత్రులందరూ కూడా సమూహంలో మరియు యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో వ్రాస్తారని ఆశిస్తూ మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి సమీక్షాభినందన దృశ్య మాలికను నాకు నచ్చిన కవిత అంశానికి పంపగలరని కోరుకుంటూ మరొకసారి అభినందనలు నల్లు రమేష్ గారికి, ఏడెల్లి రాములు గారికి, నగునూరి రాజన్న గారికి తెలియజేస్తూ నగునూరి రాజన్న గారికి, డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి ధన్యవాద స్తుతులు అందజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్సుమాంజలి తెలియజేస్తూ మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.